హాయ్ అండి, ఇప్పుడు మనం వెన్న తిప్పింది గీ ఎలా చేయాలో చెప్తున్నా. ఇదిగో ఇలాగా పెన్నంలో వేసి ఇలా మరిగించాలి. ఇలా చూసారు కదా, కిందంతా కూడా అలాగా రెడ్గా వచ్చే వరకు బాగా మరిగించాలి. ఇలా మరిగించాక మనం గీ అంతా కూడా వడగట్టి తీసేసుకుంటాము కప్పులోకి. తర్వాత కింద ఉంటుంది కదా ఇలా రెడ్గా, అది గోకుడు అంటారండి, గోదావరి అంటారు దాన్ని. దాన్ని మనం అందులో కొంచెం షుగర్ వేసుకుని తిన్నా బాగుంటుంది ఒట్టినే, లేదంటే అది కూరలో వేసినా కూడా చాలా బాగుంటుందండి, మంచి వాసన వస్తుంది. గీ మరిగించాక చూసారు కదా, గీ అదంతా గీ పైదంతా గీ తీసేస్తాము. తీసేసాక వచ్చేది గోదావరి అండి. అది మనకి అందులో కొంచెం షుగర్ వేసుకుని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. లేదు అలా ఇష్టం లేని వాళ్ళు దీన్ని కర్రీలో కూడా వేసుకోవచ్చు, ఏదన్నా కూరలో కూడా, లేదా బిర్యానీలో వాటిల్లో కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. అది చాలా బాగుంటుంది తింటే. చూసారు కదా, ఇది గీ ఇలాగా తయారవుతుంది. చాలా ఈజీగా తయారు చేయొచ్చండి గీ. అదంతా కూడా మనం ఏదన్నా వేసుకుని కలుపుకుని తినచ్చు.
అండి చూసారు కదా, ఇది నేను చెప్పాను కదా ఇందాక వెన్న తీసుకోవడం, అలాగే నెయ్యి కాచుకోవడం. అలా కాచి ఇలా వడగట్టేసుకోవాలి. ఇలా మనం కాచుకున్నాక నెయ్యిని ఇలా వడగట్టేసుకుని నీట్గా ఇలా డబ్బాలో పెట్టి పెట్టుకుంటే చాలా బాగుంటుంది నెయ్యి. చూసారు కదా, మంచి గింజలు గింజలుగా మనకు అసలు ఎంత బాగుంటుందంటే నెయ్యి చూస్తేనే మంచి దీనిగా అనిపిస్తుంది. చూడండి ఎంత బాగుందో చూడడానికి. ఇగో చూస్తే మంచి సూపర్ ఉంటుంది. హోమ్ మేడ్ నెయ్యి అండి, చాలా మంచి స్మెల్ తోటి బాగుంటుంది. మన ఇంట్లో చేసుకుంటే ఏం కష్టపడకుండా చక్కగా మనము మిక్సీ వేసేటప్పుడు కొంచెం ఐస్ వాటర్, వెన్న ఎప్పుడైనా సరే మనకి చక్కగా పైకి తేలుతూ నీట్గా రావాలంటే మిక్సీ వేసేటప్పుడు కొంచెం ఐస్ వాటర్ వేసి మిక్సీ వేయాలండి. అప్పుడు మనకి వెన్నకు వెన్న, మజ్జిగకు మజ్జిగ, బటర్ మిల్క్ బటర్ మిల్క్ అయిపోయి వెన్న చక్కగా చేతికి అంటుకోకుండా నీట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా వచ్చిన దాన్ని మనం నెయ్యి మరిగించుకుంటున్నప్పుడు అలాగే కదుపుతూ నెయ్యి మరిగించాలి. అంటే పెనంలో వేసాక కలుపుతూ నెయ్యి మరిగిస్తే కనుక నెయ్యి మంచి బాగుంటుంది. కింద గోకుడు కూడా మనకి ఎక్కువ రాదు, గోదావరి కూడా ఎక్కువ రాదు. చూస్తే చూడండి ఎంత ఇలా గింజలు గింజల్లా ఉంటేనే నెయ్యి ఎప్పుడైనా సరే బాగుంటుంది.
చూసారు కదా, అంత వడగట్టినా కొంచెం మనకి కింద గోకుడైతే వస్తుంది నల్లగా. ఇది పైన అంతా మనకి మంచి నెయ్యి, స్మెల్ కూడా సూపర్ ఉంది. Thank you.